హన్మకొండ జిల్లా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కమలాపూర్ మండల కేంద్రంలోని ఉమామహేశ్వరి గార్డెన్స్లో అట్టహాసంగా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు పదో తరగతి బ్యాచ్ విద్యార్థులు సుమారు ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై చేరుకుని వారి బాల్య జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ఆటపాటలతో అలరిస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు సరదాగా గడిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను సన్మానించి వారి ఆశీర్వచనాలను తీసుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత సుమారు నూట ముప్పై రెండు మంది పూర్వ విద్యార్థులను కలుసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆడేపు మహేందర్, గిన్నారపు సురేందర్, గాజుల సురేష్, పెరుమండ్ల భూపాల్, కొయ్యడ మొండయ్య, కూనూరి రంజిత్, మౌటం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మహేందర్, నేను కమలాపూర్ గ్రామ వాస్తవ్యుడిని. మా కమలాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో nineteen ninety two ninety three S S C చదివిన విద్యార్థులము. ఈరోజు మా కమలాపూర్ గ్రామంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత చిన్ననాటి మిత్రులం అందరం కలిసి మా గురువర్యులందరినీ, దాదాపు పది మంది ఉపాధ్యాయులను, మా head master Sukhdev sir, Rambhaskar Rao sir, Satyanarayana sir, Narasimha Reddy sir, Pillal Narayana sir, Rajamouli sir, Venkateswarlu sir, Edward sir, ఇలా అంతమంది సార్లను వారు వయోభారంతో వారికి అనారోగ్య పరిస్థితులున్నా వారి వ్యక్తిగత కుటుంబ సమస్యలను పక్కకు పెట్టి మేము పిలవగానే మా కార్యక్రమ కార్యక్రమానికి విచ్చేసి దాదాపు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలాంటి అలసట లేకుండా వారందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని విద్యార్థులమైన మేము మళ్ళీ ముప్పై రెండేళ్ల వెనక్కి వెళ్ళి మళ్ళీ మా బడి గుర్తులను, సంగతులను గుర్తు చేసుకొని ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఆడి పాడాము. సో నిజంగా కూడా మానవుని మనిషి జీవితంలో ఎంత ఉన్నత చదువులు చదివినా పాఠశాల స్థాయి అంటే బడి అనేది జీవితం లోపల ఒక మరపురాని మధుర జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకాలన్నీ మా చిన్ననాటి మిత్రులందరూ కూడా వెంటనే స్పందించి దాదాపు నూట ఇరవై మంది అమ్మాయిలు ముప్పై మంది, దాదాపు అబ్బాయిలు ఎనభై మంది దాకా వచ్చేసి ఈరోజు కోలాహలంగా ఒక పండగ వాతావరణాన్ని మేము ఈరోజు కమలాపూర్లో మరొకసారి సృష్టించుకున్నాం. నిజంగా పేరు పేరున మిత్రులకు, ఉపాధ్యాయులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్నేహం అనేది జీవితం లోపల అన్నిటికన్నా విలువైనదని మరొక్కసారి మా ఈ సంఘటన గుర్తు చేసింది. Thank you.
పేరు ఎం రమాదేవి. నేను ninety two ninety three batch S S C Z P S S కమలాపూర్లో చదువుకున్నా. అప్పుడు చదువుకున్న జ్ఞాపకాలను మళ్ళా టీచర్ల ముందు మా మిత్రులైన సోదరులు సోదరిమణులు వాళ్ళ ముంగట మేము ఈ అపూర్వమైన ముప్పై రెండు సంవత్సరాల పూర్వ విద్య జ్ఞాపకాలని మేము గుర్తు చేసుకున్నాము. ఎందుకంటే అప్పుడు చిన్ననాటప్పుడు ఉన్న సంతోషము బా అంటే ఇప్పుడు ఇప్పుడున్న సంతోషము బాధల కంటే అప్పుడున్న సంతోషము తెలిసి తెలియని వయసులో ఉత్సాహంగా మేము ఆడిపాడిన జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాము. ఈ సందర్భంగా మాతోటి వచ్చిన గురువులు అందరికీ ధన్యవాదాలు మరియు మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా సెలవు.